నమస్తే, welcome to our channel. ఊపిరి తీయాలని కొందరు చూస్తే ఊపిరి పోయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి చూస్తున్నారు అంటూ కొమ్మినేని శ్రీనివాస్ జైలుకెళ్ళొచ్చిన తర్వాత కేఎస్ఆర్ లైవ్ షోలో అన్న మాటలు. అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఇప్పుడే ఈ వ్యాఖ్యలు ఎందుకు గుర్తొచ్చాయి? మరి గతంలో జరిగిన అరెస్టుల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్తే సార్. కొమ్మినేని శ్రీనివాసరావు ఈయన జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది సార్. ఊపిరి తీయాలని కొందరు చూస్తే ఊపిరి పోయాలని జగన్మోహన్ రెడ్డి, భారత్ రెడ్డి చూస్తున్నారు అంటూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి విమర్శించారు సార్. ఏంటి అసలు మరి గత ప్రభుత్వ హయాంలో ఆయన ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు అచ్చెన్నాయుడు కానివ్వండి, అయ్యన్న పాత్రుడు కానివ్వండి, ఇలా చెప్పుకుంటే చాలా మంది ఉన్నారు. మరి అప్పుడు గుర్తు రానటువంటి వ్యాఖ్యలన్నీ ఇప్పుడు ఊపిరి తీయాలని పోయాలని గుర్తు రావడం ఏంటి? మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఇవాళ సమస్య తన వరకు వచ్చేటప్పటికి, తన మీద కేసు నమోదయ్యేటప్పటికి, తాను జైలుకెళ్ళి వచ్చేటప్పటికి తత్వం బోధపడింది. కానీ ఇప్పటికీ కూడా ఆయన తన వల్ల తప్పు జరిగింది అని చెప్పని అడ్మిట్ అవ్వట్ల. తాను కండక్ట్ చేసిన డిబేట్లో తాను ఎంపిక చేసిన ప్యానలిస్టు తన సమక్షంలో తనకి సమాధానం చెప్తూ అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన సందర్భంలో అడ్డుకునే స్థాయిలో ఉన్న కొమ్మినేని శ్రీనివాసు అడ్డుకోకపోగా ఆయన్ని విక్టిమ్గా సంబోధిస్తూ మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తే మన మీద జలసీ ఫీల్ అవుతారేమో, మిమ్మల్ని దుర్మార్గంగా సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తారేమో అంటే అతను చేసిన వ్యాఖ్యలు దుర్మార్గం అని చెప్పని ఫీల్ అవ్వాల, అతను చేసిన వ్యాఖ్యల వల్ల వేరే వారు అఫెండ్ అవుతారు అని చెప్పని ఫీల్ అవ్వాల, అలా వ్యాఖ్యలు చేయటం వల్ల నిన్ను టార్గెట్ చేస్తారేమో, అది కూడా సోషల్ మీడియాలో దుర్మార్గంగా. అంటే అక్కడ కొమ్మినేని శ్రీనివాసు నూటికి నూరు పాళ్ళు ఉద్దేశపూర్వకంగా తప్పు చేశాడు. తనకేదో సుప్రీంకోర్టు నుంచి క్లీన్ చిట్ వచ్చినట్టుగా తనకు తను సమర్థించుకుంటున్నాడు. అదే సుప్రీంకోర్టు అదే తీర్పులో భవిష్యత్తులో కండక్ట్ చేయబోయే చర్చల్లో అభ్యంతరకర వ్యాఖ్యలు చేయనివ్వద్దు అని చెప్పని చెప్పడం అర్థం ఏంటి? నిన్నటి చర్చలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేయనిచ్చావని అర్థం అక్కడ. ఇప్పుడు మనకి కొన్ని పోలికలు వింటూ ఉంటాం మనం. హాఫ్ ఫిల్డ్ గ్లాసు చూస్తే హాఫ్ ఎంటీగా ఉందని కొందరు చూస్తారు, హాఫ్ ఫిల్డ్ అయ్యి ఉంది కదా అని చెప్పని ఆశావహులు భావిస్తుంటారు అని చెప్పని. అలాగే ఇక్కడ తనకు అనుకూలంగా అన్వయించుకుంటూ కొమ్మినేని శ్రీనివాసు తనకి క్లీన్ చిట్ వచ్చినట్టుగా చెప్పుకుంటున్నాడు. కానీ అతను భవిష్యత్తులో అభ్యంతరకర వ్యాఖ్యలు చేయకుండా సుప్రీంకోర్టు ఆంక్షలు విధించిందని చెప్పని మళ్ళీ వాళ్ళం ఫీల్ అవుతాం. అతను ఊపిరి ప్రస్తావన తీసుకొస్తా ఉన్నాడు. మీ మీద ఏమైనా భౌతిక దాడులకు పాల్పడ్డారా? మిమ్మల్ని ఏమైనా కస్టడీలు టార్చర్కి గురి చేశారా? ఏ విధంగా మీ ఊపిరి తీసే ప్రయత్నం చేశారు?
మీ కెరీర్ అంతం చేసే ప్రయత్నం చేశారా? మీ కెరియరు అంతం చేయాలి అని అంటే న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి ఇతను భవిష్యత్తులో ప్యానల్ డిబేట్లో పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు, ఇతను చర్చలు కండక్ట్ చేయడానికి వీల్లేదు అని చెప్పని ఆంక్షలు తెప్పించే ప్రయత్నం చేస్తారు. ఆ విధమైన అప్పీల్ ప్రభుత్వం నుంచి ఏమైనా జరిగిందా? దశాబ్దాల తరబడి మీడియా చర్చల్లో మీరు పాల్గొంటూ ఉన్నారు. నేను ఇవాళ సవాలు విసురుతూ ఉన్నా, ఇదే కొమ్మినేని శ్రీనివాస్ ఒక ఇంపార్షియల్ అంబుడ్స్మెన్ని కూర్చోబెడదాం. అతని ముందు ఈ దశాబ్దాల పాటు ఎన్టీవీలో పనిచేసిన నాడు కానీ, సాక్షిలో పనిచేసిన నాడు కానీ ఇతను టేకప్ చేసిన టాపిక్స్, ఆ టాపిక్ సందర్భంగా ఇతను ఆ చర్చను నడిపించిన తీరు, ఆ చర్చను నడిపించే క్రమంలో ఇతను ఆ చర్చకి అన్వయిస్తూ ఇతను చేసిన కామెంట్లు, వాటిలో ఉన్న లోగుట్టు, అర్థం పరమార్థం, వీటి మీద నిజాయితీగా చిత్తశుద్ధిగా ఒక న్యూట్రల్ అంబుడ్స్మెన్ ముందు పెట్టి వాటిని మళ్ళొక్కసారి పునఃపరిశీలన చేపిద్దాం. ఇతని ఇంటెన్షన్ ఏంటి, ఇతని హిడెన్ హిడెన్ ఎజెండా ఏంటి, ఏ విధమైన ఎజెండాతోటి వండి వార్చే చర్చలో ఇతను జరిపించాడు అనేది ఎన్నో చర్చల్లో స్పష్టంగా అనుభవపూర్వకంగా మనకే నిర్ధారణ అయింది. ఇతని టార్గెట్ ఒకటే, చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పొలిటికల్గా ఆ పోలరైజేషను కూడగట్టడం. దానికోసం చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా నిత్యం వ్యతిరేక అభిప్రాయం బిల్డప్ చేయటంలో లక్ష్యంగా ఈయన చర్చలు నడిపించాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవగిందంత చేస్తే తాటికాయంతటి పబ్లిసిటీ ఇప్పించే ప్రయత్నం చేశాడు. అంటే ఇక్కడ ఆయన జర్నలిస్టిక్ విలువలు పాటించలా, జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ పార్టీకి ఒక మౌత్ పీస్ లాగా పనిచేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే జీతానికి కక్కుర్తిపడి తన జర్నలిస్టుకు విలువల్ని జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి వాళ్ళు విసిరే డబ్బులు ఏరుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చాడు తప్ప, నేను నలభై ఎనిమిది సంవత్సరాల సీనియారిటీ ఉన్న జర్నలిస్ట్ని, చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికైతే నేను కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే జర్నలిస్టుగా నా కెరీర్ ప్రారంభించా. ఆయన నాకంటే ఒక ఐదారు సంవత్సరాలు పెద్దవాడైతే అయ్యి ఉండొచ్చు. అలా పెద్దవాడు అయ్యున్న తండ్రి వయసు ఉన్న నన్ను లోకేష్ వాడు వీడని సంబోధించాడు అని చెప్పని ఇవాళ ఆక్షేపణ తెలియజేస్తున్న కొమ్మినేని శ్రీనివాసు, మీ ముఖ్యమంత్రి, మీ సంస్థ యజమాని, ఇవాళ నువ్వు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్న జగన్మోహన్ రెడ్డి భారతి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నడిబజార్లో కాల్చాలి అన్న రోజు ఈ వ్యాఖ్య అభ్యంతరకరం, ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం జగన్మోహన్ రెడ్డి గారి బరితెగింపుకు నిదర్శనం. ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా వ్యాఖ్యానించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద తప్పు చేశారని చెప్పని కనుక నువ్వు మాట్లాడుంటే, ఆ విఘ్నత, ఆ సంస్కారాన్ని ప్రదర్శించుంటే ఇవాళ నువ్వు చేసిన తప్పుని ప్రస్తావించే సందర్భంలో నీ వల్ల మనసులో గాయపడ్డ మహిళల్ని, గాయపడ్డ ప్రాంతాన్ని, గాయపడ్డ రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని పరుష పదజాలం వాడితే నీకు ఎక్కడ లేని అభ్యంతరకరంగా ఉంటున్నప్పుడు అదే విధమైన విలువల్ని మీరు కూడా పాటించి ఉండాల్సింది. కానీ ఎప్పుడు ఎక్కడ ఏ స్థాయిలో కూడా ఆ విలువలు మీరు పాటించరా. మీ సాక్షి వేదికగా మీ వైసీపీ నాయకులు ప్రదర్శించిన నోటి వాచాలత్వం, వాళ్ళు వాడిన పదజాలం, వాటిని యథావిధిగా ప్రసారం చేసి ప్రజల మనసుల్లో చంద్రబాబు నాయుడు గారిని, నాటి తెలుగుదేశం పార్టీని, Pawan Kalyan గారిని, అమరావతి మహిళల్ని, తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తలని, సోషల్ మీడియాలో క్రియాశీలకంగా ఉన్న మహిళల్ని, సోషల్ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్న మహిళా నాయకురాలని అత్యంత జుగుసాకరమైన పదజాలంతో దూషించిన దూషణలను కూడా మీరు ఖండించుంటే ఇవాళ మీ పట్ల విక్టిమ్ కార్డు ప్లే చేసుకోవాలని చెప్పని మీరు చేసే ప్రయత్నానికి ఒక విలువ ఉంటుంది. కానీ ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో స్పందించని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా ఏం చేసినా బాస్ is always right అన్న అభిప్రాయంతో వాళ్ళు తానా అంటే మీరు తందానా అంటూ భజన చేసిన కొమ్మినేని శ్రీనివాసు ఈరోజు వచ్చి నీతులు శుద్ధులు చెప్పబోతే, తాను విక్టిమ్ కార్డు ప్లే చేస్తే తన అనుభవాన్ని, తన సీనియారిటీని ప్రజల ముందు ప్రదర్శనకు పెట్టే ప్రయత్నం చేస్తే పరిగణలోకి తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం సిద్ధంగా లేదు. ఎవరేంటనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. ఈయన పనిచేస్తున్న సాక్షి సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో పాల్పడ్డ ఆర్థిక అవినీతి గురించి మాట్లాడి చర్చకు పెట్టగలిగే నిజాయితీ, నైతికత, ధైర్యం ఉంటే కొమ్మినేని శ్రీనివాసు జర్నలిస్టిక్ విలువల గురించి మాట్లాడాలి. అది లేనప్పుడు వీలైనంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఒక కరపత్రికగా పనిచేస్తున్న, సాక్షిలో పనిచేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండాలో భాగంగానే ఆయనకి ఎలివేషన్ ఇస్తూ ఆయన ప్రత్యర్థుల్ని దూషించటమే లక్ష్యంగా పనిచేస్తున్న ఒక సంస్థలో మోడరేటర్గా పనిచేస్తున్నా అనేది తనకు తాను గుర్తుంచుకుంటే జ కొమ్మినేని శ్రీనివాస్ గారికి కూడా ఆయన విఘ్నత ఆయన స్థాయిలో, అంటే ఆయన చెప్పుకుంటున్న అనుభవం పరిగణలోకి తీసుకున్నట్టుగా ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఎంత విఘ్నతతో వ్యవహరించాలనేది ఆయనకి ఆయనకే నిర్ధారణ అవుద్ది.
సార్, మీరు చెప్పినట్టుగానే లోకేష్ గారు గారు వీడు అంటూ నన్ను మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పి కొమ్మినేని శ్రీనివాస్ గారు అంటున్నారు. మరి కొమ్మినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోనే మహిళలపై అంత అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికీ ఆయన సారీ కూడా చెప్పలేదు బహిరంగంగా. ఏ విధంగా చూడాలంటారు?
నేను చెప్తుంది అదే, కొమ్మినేని శ్రీనివాస్కి కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు ఆక్షేపణీయంగా అనిపించలా. కృష్ణరాజు ఆ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు తాను ఆ వ్యాఖ్యలను సమర్థిస్తూ, అవును టైమ్స్ ఆఫ్ ఇండియాలో నేను కూడా ఆర్టికల్ చదివానని చెప్పని ఆ వ్యాఖ్యల్ని సమర్థిస్తూ చేసిన వ్యాఖ్యలు ఆక్షేపణీయం అనిపించలా. ప్రజల స్పందన ఆయనకు ఆక్షేపణీయం అనిపిస్తుంది, మనోభావాలు దెబ్బతిన్న మహిళల స్పందన ఆక్షేపణీయం అనిపిస్తుంది, ఆయన మీద నమోదైన కేసులు ఆక్షేపణీయం అనిపిస్తున్నాయి. ఆయన పట్ల ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఆయనకు ఆక్షేపణీయంగా కనిపిస్తుంది. అంటే మేము ఏమైనా అంటాం, మేము ఏ చర్చలైనా చేస్తాం, మమ్మల్ని ప్రశ్నించకూడదు, మా మీద చట్టపరమైన చర్యలు తీసుకోకూడదు. ఎందుకంటే నాకు నలభై ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉన్న సీనియర్ జర్నలిస్టుని కాబట్టి, డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నవాడిని కాబట్టి నాకు అడిషనల్ ప్రివిలేజ్ ఉంది, నాకు చట్టం నుంచి ఇమ్యూనిటీ ఉంది అని చెప్పి ఆయన ఫీల్ అవుతున్నాడు. అటువంటివి ఏమీ ఉండవు, అటువంటి ఇమ్యూనిటీ మీకేం వర్తించదు అనేది చట్టం ముందు అందరూ సమానమేనని చెప్పని రుజువు చేస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.